Hi friends అందరికీ. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి సీతారాంపురం అండి, విజయవాడ దగ్గరలో ఉన్న సీతారాంపురం. అయితే ఇక్కడైతే మనం కిటికీ రెక్కలు అయితే తయారు చేస్తాం. దగ్గర దగ్గరగా పదహారు కిటికీ రెక్కలు అయితే తయారు చేస్తాం. అలాగే ఇంకో రెండు రెక్కలు కూడా చేయాలి, మొత్తం పద్దెనిమిది రెక్కలు చేయాలి. అలాగే ఒక సెట్ డబుల్ డోర్ అయితే చేస్తున్నాం. ఈ మోడల్ అయితే చేయాలి. అంటే నిన్న ఇది కొద్దిగా హైట్ ఎక్కువైందని చెప్పి మార్చమన్నారు. అయితే ఇప్పుడు బద్దలు వేసి మనం తయారైతే చేస్తున్నాం. అలాగే చెక్కలు జాయింట్లు కూడా చేసాం. ఇంకా కిటికీ రెక్కలు కూడా మనం అన్నీ రెడీ చేసి మిషన్ మీద వేసాం. అక్కడ బెజ్జాలు హోల్స్ వేయడం హోల్స్ వేయించడానికి అయితే ఇక్కడ బద్దలు రెడీ చేసాం. ఇక అవి రాగానే మన కిటికీ రెక్కలు కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే కొత్త ఇంటికి ఎవరైనా డోర్స్ కానీ కిటికీ రెక్కలు కానీ గుమ్మాలు కానీ ఎటు జడ్డు ఇక్కడ ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలన్నా సరే నా నెంబర్ ఉంటుంది కాబట్టి మీరు కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ కూడా సింపుల్ ఏనండి. మన కొత్త వంతు కొత్త వంతు నుంచి మనం సీతారాంపురంకి సిగ్నల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ సెంటర్లో ఉంటుంది అనమాట ఈ కొట్టు. ఈ షాప్లో అయితే మనకి మెయిన్ డోర్స్ కానీ కొద్దిగా అవైలబుల్గా ఉంటుంది. నిన్న నిన్న చేసిన డోర్లు ఇవ్వండి. ఇంకా అయితే మన కిటికీ రెక్కలు అయితే ఈ మోడల్ అయితే తయారు చేయాలి. ఇవన్నీ మొత్తం అన్ని గీసి మనం అన్ని పంపించాం. ఇంకా మిషన్ దగ్గరికి వెళ్ళి ఇంకా ఇంకా రెండు రెక్కలు రావాలి. అవి కూడా వస్తే అవి కూడా గీసి అవి కూడా మిషన్ మీదకి ఇచ్చేస్తే మన మధ్యాహ్నం నుంచి ఆ కిటికీ రెక్కలు తయారీ అనేది చేసుకోవచ్చు. అలాగే డబుల్ డోర్కి మనకు కావాల్సిన చెక్కలు కూడా జాయింట్లు చేసాం. ఇది వచ్చేసరికి బద్దలు, నిలువు బద్దలు. ఇది వచ్చేసరికి చెక్కలు అనమాట. ఇవి చెక్కలు మనం రెడీ చేసాం. ఇవి గమ్ము వచ్చేసరికి మనము ఫోమ్ గమ్ము వాడతాం. ఇవి వచ్చేసరికి టేక్ చెక్కలు అండి. ఇవి టేక్ చెక్కలు. ఇంకా డోర్లు కిటికీ రెక్కలు అయితే తయారైపోయినాయి. ఇప్పుడైతే ఫినిషింగ్ అయితే చేయాలండి. ఇవి ఇక ఫినిషింగ్ అయితే చేస్తున్నాం. మొత్తం పదహారు రెక్కలు ఇవి.
ఇంకైతే ఈ ఫినిషింగ్ చేయాలి. ఇంకైతే మనం డబల్ డోర్ సెట్ ఒకటి ఉంది, అదైతే తయారు చేయాలి. ఆ రంపాలు ఇటు ఉన్నామండి, ఉన్నా వచ్చా దిగాలి. అయితే ఈ అయితే డోర్ అయితే తయారు చేయాలి ఇప్పుడు మనం ఈ బద్దల్ని. చెక్కలు చెక్కలు వచ్చేసరికి పై చెక్క కింద చెక్కలు ఇవి. అయితే మనం పదహారు రెక్కలు అయితే తయారు చేసాం, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అయితే ఒక ఇరవై రెక్కలకి అయితే మనం బద్దలన్నీ రెడీ చేసుకున్నాం అండి. బద్దలు అంటే మన సైజులు కొలతల వారు అన్నీ గీసుకున్నాం అనమాట, నిలువు బద్దలు. ఇంకా రేపు మార్నింగ్ పని వర్క్ ఇదనమాట. ఇరవై ఒక్క రెక్క అయితే తయారు చేయాలి మనం. ఇంకా ఇప్పుడు మనకు కూడా ఇంకా టైం వచ్చి మనకి ఆరు అయిపోయింది టైం. ఇప్పుడిప్పుడే మేము కూడా ఇంకైతే రెడీ అయిపోయి బయలుదేరిపోతాం. ఇక ఏంటంటే రేపు రేపు ఏంటి వర్క్ రేపు అనేది రేపు వీడియోలో అయితే ఉంటుంది, అందరూ తప్పకుండా చూడండి. Bye friends.